హలో ఫ్రెండ్స్, మళ్ళీ నేను ముందుకైతే మరో కొత్త వీడియోతో వచ్చేసాను అనమాట. ఫ్రెండ్స్ మరి ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్రై prank అనమాట. మన మన గిల్లోనే ఒక అమ్మాయి అయితే ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి మీద మనం అయితే prank చేయబోతున్నాం అనమాట. ఫ్రెండ్స్ మరి వీడియో అయితే మామూలుగా ఉండదు, చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్ నేను కూడా తెలుగు తెలుగు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ ఎందుకు, వీడియోని అయితే మనం స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇప్పుడు నా పక్కన ప్రియా అనే అమ్మాయి అయితే ఉంది. ఇప్పుడు తన మీద మనం అయితే వీడియో చేయబోతున్నాం అనమాట. ఇప్పుడు నార్మల్గా తనని మనం ఇప్పుడు నువ్వు బాటు అని అనబోతున్నాం. ఎందుకంటే నార్మల్గా ఫ్రీ ఫైర్ ఆడే ఒక ప్లేయర్ని మనము నువ్వు బాటు అంటే ఎలాగుంటుందో మీ అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది. నార్మల్గా అయితే నువ్వు బాటు అంటే ఎవడు అసలు మన ఫ్రీ ఫైర్ కమ్యూనిటీ ఎవడా అని ఎవరూ ఒప్పుకోరు నన్ను నువ్వు అంటావా అని. ఫ్రెండ్ నేనంటే తన అయితే నార్మల్ క్యాజువల్ రియాక్షన్స్ వస్తుంది, ఏంటో నాకు అర్థం కావట్లేదు. మ్యాక్సిమం అయితే ఇంతకుముందు అయితే నువ్వు బాట్ అంటే రండి వన్ వి వన్ ఆడదాం అలాగే రియాక్ట్ అయ్యేవారు. ఇప్పుడు మరేమో ఇదిగోండి ఫ్రెండ్స్, నువ్వు బాట్ అంటే చూసా ఎమోజీస్ పెడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు, నాకు ఎందుకో తనేనా అన్నట్టు డౌట్గా ఉంది. అంటే ఫ్రెండ్స్ నార్మల్గా ఎవరైనా నువ్వు బాట్ అంటే పిచ్చ కోపం వచ్చేస్తుంది ఎవరికైనా, అసలు తనకైతే రావట్లేదు, నార్మల్ ఎమోజీస్ పెడుతుంది. నేను నువ్వు అని ఇందాక నుంచి అంటున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, తను ఏదో మళ్ళీ మెసేజ్ ఏదో పెట్టింది, ఏంటో నాకు అర్థం కావట్లేదు. అదిగోండి ధను డైనమిక్ చాప్టర్ అని పెట్టింది ఏంటో. ధను డైనో ఒకవేళ డైనిక్ డ్యూ గురించి అడుగుతున్నారా, ఒక డైనిక్ డ్యూ రిక్వెస్ట్ పెట్టమంటున్నారేమో, మరి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మన దగ్గర డైనిక్ డ్యూ లేదు, మరి తన ఐడి కాపీ చేసి మ్యాక్సిమం ట్రై చేయడానికి ట్రై చేద్దాం. ఇదిగోండి మళ్ళీ ఇంకేదో పెట్టారు, ధను డైలాగ్ చెప్పంట. ఓ నన్ను తన ఫ్రెండ్ అనుకుంటున్నట్టుంది. మరి ఇప్పుడు తనైతే మాట్లాడి చూద్దాం. I'm not a అంటే తన గిల్ లీడర్ అనమాట, మా గిల్ లీడర్ ధనుడైన అనమాట. ఫ్రెండ్స్ ధనుడైన అంటే వన్ మిలియన్ ధనుడైన అనుకోకండి, నార్మల్గా తను ధనుడైన అని పేరు పెట్టుకున్నాడు అనమాట. ఇదిగోండి నేనైతే ఇప్పుడు ధనుడైన కాదని చెప్తున్నాను. ఇదిగోండి నా నా పేరు చెప్తున్నాను అనమాట, my name is Shekhar అని. తను నన్ను అనుకుంటున్నట్టుంది, అందుకే ఇందాక నువ్వు అని అంటే తన రియాక్షన్ ఏంటి ఇవ్వలేనట్టుంది. ఓకే you are, మరి మళ్ళీ మనం పెడదాం you are a noob అని. ఇది కూడా మళ్ళీ మనం మెసేజ్ అయితే పెడదాం ఫ్రెండ్స్, బాట్ నూబ్ అని. మరి చూద్దాం రియాక్షన్ ఎలాగుంటుంది అనేది. ఇప్పుడు ఏటో ఇంతవరకు రియాక్షన్
లేదు. నార్మల్గా మన ఫ్రీ ఫైర్ ప్లేస్లో ఎవరినైనా మనం నువ్వు బాటు అంటే వేరంగా రియాక్షన్ అయితే ఇచ్చేస్తారు. అసలు ఈ అమ్మాయి అసలు రియాక్షన్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. చూడండి అలా చూస్తుంది తప్ప కనీసం నేను కాదని చెప్పాను కదా ధను, నేను కాదని. ఇది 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 కూడా అసలు చిన్న మెసేజ్ కూడా పెట్టలేదు. మళ్ళీ మనం పెడదాం నువ్వు బాట్ అని, మరి చూద్దాం. తను తను ఏదో వన్ వి వన్ ఆడుదాం రా అని అంటదని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ అన్ని వీడియోస్కి మ్యాక్సిమం హైలైట్ అయ్యింది, కానీ ఈ వీడియో చాలా ల్యాగ్గా అనిపిస్తుంది అనమాట. చూడండి ఆ బాట్ అని పెట్టాను చూడండి ఫ్రెండ్స్, చూస్తే తను బ్రో అని పెట్టింది, ఆ నువ్వు బాట్ అని పెట్టాను నేను. తనైతే వన్ వి వన్ ఆడుదాం అసలు ఆ మాట ఇంతవరకు రావట్లేదు చూసారు, ఎంతసేపు అయినా ఏంటో ఇది. ఏ ఇంతవరకు అసలు చిన్న మెసేజ్ కూడా లేదు బ్రో అని పెట్టింది, అసలు ఏంటో అర్థం కావట్లేదు. ఇది నేను మళ్ళీ నువ్వు బాటు అంటూనే ఉంది. ఎవరు బ్రో అని చూసారా, ఎవరు బ్రో అని పెట్టింది, శేఖర్ అని పెట్టాను. తను నన్ను ధను అనుకుంటున్నట్టుంది. I'm from Vizianagaram. ఇదిగోండి మనదైతే విజయనగరం అనమాట, అందుకే నేను పెట్టాను. ఇదిగోండి శేఖర్ I'm from Vizianagaram అని పెట్టాను. మరి చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది. తను అసలు రియాక్షన్ ఇస్తే కదా రియాక్షన్ చూడడానికి, తను రియాక్షన్ ఇవ్వట్లేదు అసలు. ఓ నువ్వు నువ్వు అని పెట్టాను చూడండి, ఓకే నా నువ్వు అని పెట్టాను. ఏంటి అది కూడా ఫ్రెండ్స్, అమ్మయ్య మనకి కావాల్సింది ఇదే. చూసారా వన్ వి వన్ ఆడదామని ఇప్పుడు మెసేజ్ పెట్టింది చూసారా. సరే ఇప్పుడైతే మనం అయితే క్రియేట్ చేసేద్దాం ఫ్రెండ్స్. తనైతే వన్ వి వన్ ఓకే అని పెట్టింది, మనం కూడా ఓకే అని పెడదాం. ఓకే నువ్వు అని పెడదాం, ఎందుకైనా మంచిది. తనకి ఫుల్ అదైతే తను ఫుల్ ఇరిటేటింగ్ కోపం వస్తేనే కదా మంచి రియాక్షన్ అయితే వస్తుంది. ఇక లేట్ ఉంది ఫ్రెండ్స్, మనమైతే లేట్ చేయకుండా తొందరగా అయితే రూమ్ అయితే క్రియేట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇది కూడా ఇప్పుడైతే మన మనమైతే రూమ్ అయితే క్రియేట్ చేస్తాం అనమాట. తను మ్యాక్సిమం స్ప్రే అని అడుగు స్ప్రే ఆడుతుంది అనుకుంటే, ఎందుకంటే మనకు వన్ ట్యాప్స్ అయితే మ్యాక్సిమం రావు ఫ్రెండ్స్. స్ప్రే అయితే మనం తొలగొట్టేస్తాము, ఎవడైనా ఎక్కువ లేదు. స్ప్రే అయితే వన్ ట్యాప్స్ అయితే మరి కష్టమే. ఇది నేనైతే ఎయిట్ రౌండ్స్ తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా క్రియేట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి తను ఏదైనా కొట్టగలనే అనుకుంటున్నాను, ఎందుకంటే తను చిన్న ప్లేయర్ ఏం కాదనమాట, చాలా పెద్ద ప్లేయర్. ఒక్కొక్కసారి నన్ను కూడా చాలాసార్లు ఓడించేసింది. మరి చూద్దాం. ఇదిగోండి ఇదిగోండి ఇంతవరకు మనమైతే తొందరగా ఓన్లీ స్ప్రే గన్స్ మనకు పెడదాం. మన ఫేవరెట్ ఎంపీ ఫార్టీ ఇంకా next M one double eight seven, ఈ రెండు చాలు మనకి స్ప్రేలోని. మిగిలిన గే గేమ్ అంతా మనం మనమే కొట్టేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. వన్ ట్యాప్స్ అయినా వన్ ట్యాప్స్ నాకైతే రావు, చాలా కష్టం నేనైతే వన్ ట్యాప్స్ ఆడడము. ఇది కూడా మనమైతే ఇప్పుడు రౌండ్స్ తగ్గించేసి గన్లు అయితే పెట్టేసాం అనమాట. డబ్బులు తగ్గించాం, సారీ రౌండ్స్ అన్నాడు, రౌండ్స్ అయితే మనం పెంచాం. ఇదిగోండి మనమైతే రూమ్ అయితే క్రియేట్ చేస్తాము. నేను ఇప్పుడు స్ప్రే అని పెడుతున్నాను, స్ప్రే ఆన్ ఓకే అని పెడతాను, ఓకే నా నువ్వు అని పెడతాను. మరి చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది. స్ప్రే ఓకే అనేది కూడా నేను నేనైతే మెసేజ్ చేశాను, తనైతే చూస్తుందని అనుకుంటా. చూసి ఓకే అంటే పర్లేదు మనం స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ వన్ ట్యాప్స్ అంటే మనం మరి కష్టమే. అది కూడా నో పెట్టింది ఫ్రెండ్స్. వచ్చే ఫ్రెండ్స్ మరి తను నో పెట్టింది. మరి ట్యాప్స్లో మరి కొంచెం కొట్టడం కొంచెం కష్టమే అనమాట మనకి. మనకి వన్ ట్యాప్స్ అయితే రావు, స్ప్రే అయితే కొట్టేస్తాము. పోన్లేండి తను వన్ ట్యాప్స్ ఎస్ అని అడిగింది కదా, మనం అయితే హెడ్ షాట్ చేసి పెట్టాము. పోన్లేండి ఇప్పుడు మనం స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. హెడ్స్ ఓకేనా అని పెట్టాను. ఇప్పుడు మరి చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుంది. తన రియాక్షన్ ఇంకేటి ఉంటుంది, ఓకేనే అంటుంది. హెడ్ ఓన్లీ హెడ్సే అని పెట్టాను. మరి చూద్దాం ఏటో నేను కొట్టలేను అనుకుంటాను, ఎందుకంటే తనకి చాలా గట్టిగా ఆడేది ఫ్రెండ్స్. నేను నువ్వు ఇది కూడా మనమైతే రూమ్ అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. రూమ్ స్టార్ట్ అయిపోయింది
ఫ్రెండ్స్. నేనైతే తను కొట్టలేకపోయాను అనమాట. ఇక్కడ చూసారు కదా హైలైట్స్, నేనైతే జస్ట్ త్రీ రౌండ్స్ కొట్టాను, మిగిలిన ఎయిట్ రౌండ్స్ తనే కొట్టడం జరిగింది. నా తర్వాత నేను ఓడిపోయిన తర్వాత తను నేను సిఎస్ ఒక సిఎస్ స్టార్ట్ చేసాను అనమాట. అప్పుడు మెల్లిగా సిఎస్లో బాయ్స్ వాయిస్ అయితే వచ్చింది. నాకు అప్పుడు అర్థమైపోయింది అనమాట, ఆడుతుంది తను కాదు తను ఇంకెవరో అని. ఆ తర్వాత ఎవరు ఆడుతారు అబ్బా అనుకుంటే అప్పుడు మా గిల్లేటర్ ధనుడైన అనమాట. తనే అప్పుడప్పుడు తన అకౌంట్ ఓపెన్ చేస్తూ ఉంటాడు.
ఆహా, అప్పుడు ధను బ్రో ధను బ్రో అని అన్నాక పలకలేదు. అప్పుడు తన రియల్ పేరు గౌతమ్ బ్రో నువ్వే నాకు తెలుసు, ఒకసారి మైక్ ఆన్ చేయి బ్రో మైక్ ఆన్ చేయి బ్రో అన్నాను. అయినా తను ఆన్ చేయలేదు ఫ్రెండ్స్. కానీ తన రియాక్షన్ చూడండి ఫ్రెండ్స్, చాలా ఫన్నీగా ఉంటుంది, ఎక్కడ మిస్ అవ్వకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన తన రియాక్షన్ అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళు ఎలాగో సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోకండి. ఇప్పుడు రియాక్షన్ చూడండి.
Hello Gautam bro, mic on చేయి bro. Hello hello Gautam bro, mic on చేయి బ్రో. నేను ఆల్రెడీ మైక్ ఆన్లోనే ఉంది నాది. గౌతమ్ బ్రో మైక్ ఆన్ చేయి bro. Hello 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 Gautam bro.
Hello.
మా voice off,
Hello.
voice off bro,
Hello.
voice off. అమ్మాయి వాయిస్ తీయ, మామూలు మాట్లాడు, మామూలుగా మాట్లాడు బ్రో. హలో గౌతమ్ బ్రో, నువ్వు ఇదిగో నువ్వు ఎంత మాట్లాడినా అబ్బాయి వాయిస్ అమ్మాయిలో మార్చాలంటే కొంచెం కష్టం అవుతుందిలే, కొంచెం మామూలు మాట్లాడు.
హలో.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
Hello, love you Bachai. Okay, happy Valentine.
Hello.
అదే గొంతు, అదే గొంతు.
ఎస్, తార్ రోడ్ మీద రేకు డబ్బుతో గీకితే వచ్చే సౌండ్ ప్రపంచంలో ఈ గొంతు ఎవరికి ఉండదు.
Hello.
ఆపు ఆపు, మాట్లాడు, మామూలు మాట్లాడు,
హలో.
మామూలు మాట్లాడే,
హలో. ఎప్పుడు
మామూలుగా మాట్లాడు.
ఎప్పుడు మాట్లాడేది మాట్లాడేది?
అదిగో ఇది నార్మల్ వాయిస్ పెట్టాను చూసుకో.
హలో.
మామూలు వాయిస్గా మాట్లాడు, మామూలు వాయిస్ మాట్లాడు, మామూలు వాయిస్ మాట్లాడు, మామూలు వాయిస్ మాట్లాడు, మామూలు వాయిస్గా మా
హలో, నేను హలో, నేను ఎవరో తెలుసా?
తెలుసు.
ఎవరు?
అది అనుడైనా ఇక నాకు తెలియదు ఏంటి ఇది నీ రెండో అకౌంట్. అదిగో త్రీ డేస్ ధనుడైనా అని పెట్టుకో నువ్వు. ఇందాకలే దొరికిపోయిన కానీ మామూలు మాట్లాడు.
హలో.
ఆ,
మామూలుగా మాట్లాడు గురు.
హలో.
హలో,
ఏ బ్రో?
మామూలు మాట్లాడచ్చు కదా.
I love you, Maccha.
Love you బచ్చే. చెప్పు, మా మామూలు మాట్లాడు.
హలో, ఏం బ్రో నువ్వు ఆ ప్రియా అకౌంట్ చెప్తే ఆ పిల్లని బాట్ అది ఇది అంటావు నువ్వు? ఆ? బ్రో ఆ పిల్ల అనగా బ్రో ఫీల్ అవుతావు.
ఎందుకు నీ ఒరిజినల్ అకౌంట్ నాకు తెలియదు ఏంటి? నీ ఒరిజినల్ అది నీ నీ నువ్వు అకౌంట్ నాకు తెలియదా?
ఆ?
ఇది నీ నువ్వు అకౌంట్ నాకు తెలియదు అనుకుంటున్నావు ఏంటి? నాకు ముందు నుంచే తెలుసు.
ఇది నా అకౌంట్ కాదు బ్రో, ప్రియా అకౌంట్ బ్రో.
ఆ పాప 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 కారింగ్ కాపు కారింగ్ కాపు.
నిజం బ్రో, నా అకౌంట్ నా account Hitachi bro, P G Hitachi నా గూగుల్ అకౌంట్.
నేను ఆ, ఆ,
ఇది ప్రియాది.
ఆ, నాకు తెలియదు ఇది నీ అకౌంట్ అని నాకు పొద్దున్నే తెలుసు. పొద్దున్న క్లాస్ వాడు వచ్చినప్పుడు నువ్వు జోన్లోకి వెళ్ళి చచ్చిపోతే ఈ అమ్మాయి ఆడేస్తుంది అదే అనిపించింది.
నా అకౌంట్
ఏంటిది ఈ జోన్లోకి వెళ్ళి చచ్చిపోతే ఈ అమ్మాయి ఆడేస్తుంది అని అనుకున్నా. ఆ తర్వాత అర్థమైంది, నువ్వు క్లాస్ వాడు అయిపోయిన తర్వాత మళ్ళీ మైక్ ఆన్ చేసావు. మైక్ ఆన్ చేసి మా అక్క వస్తుంది అది ఈ ధనుడై నుంచి వెళ్ళండి ఇందులోంచి వచ్చింది వాయిస్. అర్థమైపోయింది నాకు, ఇది నువ్వే అని.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, అది ఆ రెండు అకౌంట్లోనూ ధనుడైన అనమాట. ఆ ప్రియా తన నువ్వు అకౌంట్. నాకు ఇక్కడ క్లాస్ కూడా ఆడినప్పుడే అర్థమైపోయింది అనమాట. నేను Prank చేద్దాం అనుకుంటే నా మీద పెద్ద Prank అయిపోయాను నేనే. మరి ఏం చేస్తాంలేండి. ఫైనల్లీ రియాక్షన్ అయితే చూసారు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఒక వీడియో లాగ్ అనిపించినట్టుంది మీకు, పర్లేదండి, ఇంకా బాగానే ఉంటుంది వీడియో, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక తెలుగు ఉన్నాను, తెలుగు కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా, కంటిన్యూ చేద్దాం వీడియో.
ఎవరితోనే అయినా అడగాలి చెప్పు. ఎందుకు ఎవరి మీద చేస్తారు ఏంటి? గిల్లు అందరి మీద ఒక వీడియో ప్లాన్ చేస్తారు ఏంటి ఇది Prank అని?
ఎవరు నేనా? ఆ పిల్ల- ఆ పిల్లకి నేను అకౌంట్ ఇచ్చా బ్రో, నా అకౌంట్. ఆ పిల్ల నా ఆ పిల్ల ఇచ్చింది నాకు ఈ అకౌంట్, నా వద్దన్నా తీసుకో అది ఇదండి.
బాగానే ఉందిలేగా.
సరే ఏ రోజులు వాడదాన్ని, ఏ రోజులు నీ అకౌంట్ ఆడతా అంది. అది అందుకని సరే ఓకే.
బాగానే ఉంది కథ, బాగుంది.
ఆ? త్వరగా బ్రో, నిజం బ్రో అదే
ఆపు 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 ఆపు, ఇది నీదే నాకు తెలుసు. మధ్యలో మళ్ళీ అక్కడ క్లాస్ వాళ్ళకి వచ్చిన తర్వాత కూడా బాని బాని మీ అన్నయ్యతో నువ్వు మాట్లాడుకో అది ఇది అని నువ్వు మాట్లాడుతావు.
బ్రో. బ్రో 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 గొడవేంది బ్రో మా ఇద్దరికి?
ఆపు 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 ఆపు, గొడవ అయింది అనుకో పొద్దున మళ్ళీ నువ్వు జోన్లోకి వెళ్ళి చచ్చిపోయి మళ్ళీ స్పెడ్ ఒకటే. అబ్బా
ఎవరు
ఆ బాబు అవును, ఎంత గొడవైనా పొద్దు అది పొద్దు నువ్వులు ఆడారు అయినా ఈ అకౌంట్.
బ్రో?
ఆ పొద్దు
నేనే బ్రో రాత్రి బ్రో చెప్పాను, రాత్రి ఆ పిల్ల పన్నెండింటికి రెండింటికి రెండింటి దాకా చాటింగ్ చేసుకుంటాం. ఎప్పటి నుంచి తొమ్మిది ఏ తొమ్మిదింటికి నుంచి రెండింటి దాకా చాటింగ్ చేసుకుంటాం ఇన్స్టాలో. ఐడి పెట్టింది నాకు వద్దే అన్న. ఆ, నేను నా గూగుల్ అకౌంట్ ఆడుకున్నా, వద్దే అంటే పిల్ల ఇచ్చింది తీ- తీసుకో అది ఇదని. తర్వాత పొద్దున పూట ఏమైంది, ఐదింటికి కాల్ చేసింది, వీడియో కాల్, ఐదింటికో ఆరింటికో. ఆ, ఇద్దరం చేసుకుని ఆ, అప్పుడు నేను ముఖం చూపించా, ఆ పిల్ల ముఖం చూపిలా, ఆరు గొడవైంది ఇద్దరికి. అది ఇంకో మామూలు గొడవ ముఖం చూపిస్తేనే మాట్లాడుతుంది ఇది అన్న.
పోనీ పోనీ ఆ గొడవ అదంతే ఇది. మరి పొద్దున్న ఎందుకు నువ్వు జోన్లోకి వెళ్ళి చచ్చిపోయి మీ అన్నతో నువ్వు ఆడుకో, నీ ద నువ్వు బాటు అది ఇది అని ప్రియా ప్రియా బాటు అది ఇది అని ఎందుకు అన్నావు?
నేను నా నేను ఆ పిల్లగా అకౌంట్ ధనుడనే అకౌంట్ ఆడేది.
ఆపు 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 ధనుడైన అకౌంట్ ఆ పిల్లాడేదా చెప్పడగ్గరకు వద్దుండాలి గురు.
ఆ పిల్ల
తర్వాత క్లాస్ వాళ్ళకి వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ ధనుడైన అకౌంట్తో నువ్వు మాట్లాడావు, ధనుడైన నుంచి ఎగ్జిట్ అయిపోయినంటే మళ్ళీ ఈ అకౌంట్తో నువ్వు మాట్లాడావు.
అయితే నేను మాట్లాడాలా
బాబు సరే సరేలే. ఇప్పుడు విషయం చెప్పనా, ఫస్ట్ నుంచి నేను నువ్వు అంటుందంతా నేను స్క్రీన్ రికార్డ్ చేసిన
బ్రో? ఉమ్, ఎందుకు బ్రో?
యూట్యూబ్లో అడ్డకి
కొట్టుకొచ్చుకో కొట్టించుకున్నావు బ్రో, కొట్టించుకుంటే అటు పెడతావు బ్రో నువ్వు యూట్యూబ్లో.
ఏడు కొట్టించుకున్నా. నాకు వన్ ట్యాప్స్ ఎలాగో రావు, మా ఫ్రెండ్స్కి కూడా తెలుసు నాకు వన్ ట్యాప్స్ రావు. స్ప్రే అయితే రా దొల్ల కొట్టించుకుందాం, స్ప్రే అయితే
కొట్టేస్తావు బ్రో ఫ్రీ అంటే నన్ను.
స్ప్రే అయితే సింపుల్గా అయిపోతుంది. స్ప్రేతో రా, నీ ధనుడే అనుకుంటురా, అందులో నీ లెవెల్ సిక్స్ ఉంది కదా ఏకంగా.
ఆ, అవసరం లేదు బ్రో నాకు.
నాకు వన్ ట్యాప్స్ రావు, నాకు అసలు వన్ ట్యాప్స్ అంటే రేటు తెలియదు నాకు. అలా అంగా బాడీ దింపేస్తాను నేను.
నా బాడీ అంటే తెలియదు, నేను బాడీలో రాను. అది వీడు వచ్చిండు బ్రో, స్కాడ్ పెట్టు బ్రో,
సరే సరే
స్కాడ్ పెట్టు, వీడిని ఆట ఆడుకోవాలి.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ నేను మరో కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను ఒక తెలుగు తెలుగు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కొంచెం కామెంట్ కూడా చేయండి. నేను ఇప్పుడు కామెంట్స్ అడగను కానీ ఈసారి అడుగుతాను, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Tata, bye bye, see you, love you all.